అడగటానికి మనకు హక్కు ఉన్నది, నెంబర్ 1. నెంబర్ 2, ఇవాళ అందరి వాట్సాప్లో కూడా వచ్చి ఉండాలి. సో అప్పు పత్రం, కాంగ్రెస్ అప్పు పత్రం అని చెప్పేసి అన్నీ ఎగబెట్టి ఒక్కొక్క దానికి ఎంతెంత లెక్క ఉన్నదని చెప్పేసి అప్పు పత్రం అని ఒక కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అన్ని సెల్ ఫోన్లలో వచ్చినాయి. ఇవాళ పెన్షన్ మనకు అప్పు పడ్డది, తర్వాత రైతు రుణమాఫీ అప్పు పడ్డది, రైతు భరోసా పేరు మీద వచ్చింది అది అప్పు పడ్డది, తర్వాత స్కూటీ అడ్డుపడ్డది, బోనస్ అప్పు పడ్డది, తర్వాత కౌలు రైతులకు సంబంధించింది అప్పు పడ్డది, డ్రైవర్లకు 12,000 అప్పు పడ్డది ఈ ప్రభుత్వం. సో ఈ రకంగా అనేక రకాలుగా ఇస్తానని ఎగబెట్టిన ప్రభుత్వం ఇంట్లో ఏం లేదు కాబట్టి అది గొప్పగా మనం చెప్పుకోవాలి. తర్వాత రెండవది అన్నిటికంటే ముఖ్యమైనది, ఊరు తీసుకున్నా కూడా, ఏ ఊరు తీసుకున్నా కూడా ఆ ఊరికి గ్రామ పంచాయతీ భవనం, ఆ ఊరికి ట్రాక్టరు, ట్రాలీ, ట్యాంకరు, పల్లె ప్రకృతి వనం, నర్సరీ, డంపింగ్ యార్డు, శ్మశాన వాటిక, క్రీడా ప్రాంగణం, ఇవి కూడా మనం ఏది అడగల. ఊరికి ఎన్ని అవసరాలు ఉంటే ఊరు మొత్తం కూడా నందనవనం లెక్క ఉండాలనే ఉద్దేశంతో ప్రతి ఊర్లో ఉన్న బొందలను కూల్చేసుడు, బుషెస్ అంటే పొదలుంటే తీసేసుడు, ఎక్కడైతే దోమలు మరుగుపెట్టి డెంగ్యూ జ్వరాలు రాకుండా, చికెన్ గునియా రాకుండా, కరోనా రాకుండా, దోమల వల్లనే వస్తుంది కాబట్టి దోమలు ఈగలు లేకుండా ఊరంతా శుభ్రంగా ఉండటానికి ఆ రకంగా కార్యక్రమం. ఊరుకు సంబంధించిన అన్ని కూడా మళ్ళా కేసీఆర్ గారే, అది కూడా అడగలే. నెల కాగానే 260 కోట్ల రూపాయలు గ్రామ పంచాయతీలకు నేరుగా వచ్చేది. ఏ ఊరు జనాభాను బట్టి ఆ ఊరికి నేరుగా వచ్చేది. ఊర్లో సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు మెంబర్లు తీర్మానం చేసుకుంటే ఆ పనులు చేసేంత గొప్పగా. అందుకని కేసీఆర్ సర్పంచ్ని ఏమన్నాడంటే కథానాయకుడు అన్నాడు. సో అన్ని డైరెక్ట్ ఆయనకి వస్తే ఊరిని బాగు చేసే బాధ్యత ఆ సర్పంచ్ తీసుకోవాలని చెప్పడం జరిగింది. అదైపోయిన తర్వాత ఊరు అయిపోయింది. ఊరు బయట చూసుకుంటే ఎన్ని చెరువులు కుంటలు ఉంటే అన్ని చెరువులు కుంటలు మరమ్మతులు, మొత్తం మిషన్ కాకతీయ ద్వారా చెరువులు కుంటలు మరమ్మతులు, ఇంటింటికి తాగడానికి నల్ల నీళ్ళు ఇచ్చే కార్యక్రమం. తర్వాత మన ఊరికి వచ్చే వరకు, అప్పటి వరకు ఊరంటే బొంద బొంద ఉంటే మనం మొత్తం కూడా సీసీ రోడ్ వేసుకున్నాం. మొత్తం కూడా ఊరు పోర్షన్ మొత్తం కూడా నా ఆధ్వర్యంలో సీసీ రోడ్, ఇక్కడి నుంచి మన కోనాచలం నుంచి వెళ్ళి జఫర్గఢ్ వరకు ఈ రోడ్ మొత్తం కూడా ఒకటేసారి మన ఆధ్వర్యంలో జరిగింది. తర్వాత మన ఊరు పోర్షన్ వచ్చే వరకు ట్రాక్టర్లు బాగా దొక్కుతున్నారని చెప్తే సపరేట్గా మొత్తము మనం సీసీ రోడ్ పోసుకున్న సంగతి. అంటే ఇవన్నీ కూడా మనం చెప్పుకుంటారు కదా, ఇగో మునిగిపోతుంది అని అట్లా మోసం చేసడానికి ఇవాళ హైడ్రా పేరుతో నో దగ్గర కూలగొట్టుడు, మూసీ ప్రక్షాళన పేరు దగ్గర ఇంకో దగ్గర కూలగొట్టుడు, ఇట్లా రేవంత్ రెడ్డి పాలన ఉంది. కాబట్టి ఓన్లీ మనం చేసినవి చెప్పుకుంటే గెలుతాం, ఆయన హామీలు ఇచ్చి చేయండి చెప్తే గెలుతాం అంతే. తులం ఆడపిల్ల అవుపడంగానే పెళ్ళయిందనుకో తులం బంగారం వచ్చింది అవ్వ అనొచ్చు, ఈమె వచ్చిందంటే 2500 వచ్చినాయి అనొచ్చు, ప్రతి ఇల్లాలకి 2500. కేసీఆర్ గారు ఒక ముసలాయనకి ఎత్తాడు, నేను మామకిత్తా, అత్తకిత్తా, కోడలు కూడా ఇత్తా, కోడలికి 25, 4 4 800, 8,000, కోడలు 25, అంటే నెలకు 10,500 రూపాయలు ఇస్తానని మోసం చేసిండు. ఇవన్నీ కూడా చెప్పుకోవాలి. ఎల్లమ్మ అంటే నోరు తెరిస్తే కథం అయిపోతుంది, కానీ జర గట్టిగా నోరు బయటపడాలి. అంటే ఆమె కథానాయకురాలు, పక్క కూడా తందాడంటే సరిపోతుంది. సో కాబట్టి ఎందుకంటే మరి పనులు చేయని ఉన్నాయి, మనం చేసిన పనులు ఉన్నాయి. కాంగ్రెస్ నమ్మించి నానబోస్తే పుచ్చి బుర్రలు అయినట్టు అట్లయింది. ఇక తర్వాత మనం అందరం కూడా కేసీఆర్ మాటిని ఇక్కడ మనం మంచిగా బీఆర్ఎస్ పార్టీ గెలిచి ఉన్నది. ఇక్కడ కడియం శ్రీహరి బీఆర్ఎస్ కేసీఆర్ గారు టికెట్ ఇస్తే రాజయ్య నువ్వు ఉండు, వాడు బెదిరిస్తాడు, బ్లాక్మెయిల్ చేస్తాడు, మరి కాంగ్రెస్ పోతా అని బదనాం చేస్తున్నాడు కాబట్టి జర ఉండు, నువ్వు రేపు ఎమ్మెల్సీ నీకు మంత్రి ఇస్తా కానీ నువ్వైతే ముందు సహకరించి అటు జనగాం గెలిపి గన్పూర్ గెలిపి అంటే రెండింటిని మనం గెలిపించుకోగలం. మన దగ్గర క్యాడర్ ఉన్నది, బలం ఉన్నది, కార్యకర్తలు ఉన్నారు, అందరూ కూడా లోపల కడుపు నిండా బాధ ఉన్నా కూడా మీది గొప్పగా పనిచేసినాం. కడియం శ్రీహరి అంటే ఇష్టం లేకున్నా కూడా పనిచేసి మనం గెలిపించుకున్నాం. కానీ ఆయన మొత్తము 200 కోట్లకు అమ్ముడు పోయిండు. కడియం శ్రీహరి ఎమ్మెల్యే టికెట్, బిడ్డకు ఎంపీ టికెట్, కడియం శ్రీహరికి పార్టీ ఫండ్ గెలుస్తానికి, బిడ్డకు 25 కోట్ల పార్టీ ఫండ్, 25 సరిపోదని కేటీఆర్ దగ్గర పోతే ఆయన 5 ఇచ్చిండు, 30 అయినాయి. హరీష్ రావు దగ్గర పోతే ఆయన 3 ఇచ్చిండు, 33 రాత్రి వరకు మూట కట్టుకున్నాడు. తెల్లారంగా 200 కోట్లకు రేవంత్ రెడ్డి గారు బేరమాడి 200 కోట్లకు అమ్ముడు పోయిండు. రెసిడెన్షియల్ పాఠశాలలలో ఆ రకంగా బల్లెలు చదివించుడు. కాలేజ్ చదువులు ఏది ఉంటే ఫీజు రియంబర్స్మెంట్ పెట్టేసి ఆ రకంగా లక్షల డబ్బులు కట్టుడు. అంటే ఒక ఇంటికి ఎన్ని అవసరాలు ఉంటాయో ఆ అవసరాలన్నీ తీర్చిన మహానేత కేసీఆర్. మనం అడగలే, అడగకముందే ఇవన్నీ కార్యక్రమం అదే చెప్తారు. అట్లా ఆ రకంగా పోయి ఓడిపోయినాము, ఇలా ప్రభుత్వం పోతే ఎంత నష్టపోయినాం చూస్తున్నావు కదా అని చెప్పేసి అనుకుంటూ మరి ఏం చేస్తావో తెలియదు. సో ప్రతి ఊర్లో ఏదో కార్యక్రమం పెట్టుకొని పోయి మనం చేసిన పనులు మనం చెప్పుకుంటే చాలా గెలుస్తాం. సో మొన్న ఎలక్షన్లో చెప్పకుండా గెలిచినాం. సో మనం దగ్గర మంచిగానే గెలిచినాం కానీ మొత్తం ప్రభుత్వం రాలేదు కదా అని చెప్పుకుంటూ కేసీఆర్ చెప్పిన మాట. సో అందుకనే దీనికి ప్రతి ఊరికి బీఆర్ఎస్ అభివృద్ధి సంక్షేమాలు, ప్రతి ఇంటికి కేసీఆర్ పథకాలు అనే ఒక కార్యక్రమం పేరు చెప్పుకొని మనం అన్ని ఊళ్ళు తిరుగుతున్నాం, ఏదో పేరు చెప్పుకొని పోవాలి కాబట్టి. సో ఉద్దేశం ఏంటి అంటే మిమ్మల్ని అందరినీ కార్యోన్ముఖులం చేయాలి. మండలం మొత్తం మీ ఎంబడి ఉంటుంది. సో పోయినోళ్ళు పోయిన్లు, అవకాశవాదిగా అటు ఇటు పోయినా కూడా మళ్ళీ ఉన్న వాళ్ళతో గట్టిగా మనం అందరం కూడా ముందుకు పోవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం. సో ఇప్పుడు రిజర్వేషన్ ప్రకారం మనకు ఎస్సీ జనరల్ ఇక్కడ సర్పంచ్ రేపు రాబోతా ఉన్నది. అదేవిధంగా బీసీ మహిళ ఎంపీటీసీ వస్తున్నదని చెప్తున్నారు. అదేవిధంగా బీసీ మహిళనే రేపు అక్కడ మనకు ఎంపీపీ కూడా కాబోతా ఉన్నది. అప్పుడు ఒకసారి మన గౌరవమైనట్టు మళ్ళీ అవకాశం, అట్లాంటి అవకాశం మనకు ఉన్నది. సో వీటన్నింటి దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఇక్కడ మొత్తం రఘునాథ్పల్లి అంటేనే ఒక మంచి వ్యవసాయానికి సంబంధించిన ఊరు. సో ఇవాళ ఏ ఊరు ఏ ఇల్లు చూసినా కూడా అది రైతు తప్పకుండా ఉంటాడు. ఆ రైతుకు 11 సార్ల 73,000 కోట్ల రూపాయలు కాలం ఏంటంటే టింగ్ టింగ్ అని రెండు సెల్ ఫోన్లో సప్పుడు వచ్చిందంటే బ్యాంకులో పైసలు పడ్డట్టే. అట్లా రైతు బంధు 11 సార్లు 73,000 కోట్ల రూపాయలు కేసీఆర్ గారు వేసారు. ఆ రైతుకు ఎలాంటి కష్టాలు ఉండొద్దనే ఉద్దేశంతో, తల్లిదండ్రుల భారం ఉండొద్దని చెప్పేసి 200 ఉన్న పెన్షన్ 2000 చేసిండు. పొగ కావచ్చు, కల్లు కావచ్చు, 2000 పెన్షన్. ఎందుకంటే ఇప్పుడు వరకు ఆ 2000 ఇలా వాళ్ళకి ఇస్తా ఉన్నారు. తర్వాత ఆ రైతుకు ఎన్ని మోటార్లు ఉన్నా, కాలువల మోటార్ వేసుకున్న 10 HP motor ఉన్నా, 7 HP motor ఉన్నా, 5 HP motor ఉన్నా, 3 HP motor ఉన్నా, హాఫ్ ఇంచ్ బోర్ ఉన్నా కూడా మొత్తం అన్ని రకాల మోటార్లు బాయిలు వేసుకున్నా కానీ, బోర్వెల్ వేసుకున్నా కానీ, కాలువలు వేసుకున్నా కానీ అన్నిటికీ ఫ్రీగా ఉచిత నాణ్యమైన కరెంట్ ఇచ్చిన చరిత్ర గదే ఇప్పటివరకు ఇస్తా ఉన్నారు. ఇంకా మళ్ళీ కొత్తగా ఇచ్చులే. తర్వాత రైతు ఏ కారణం చేత చనిపోతే 5 లక్షల రూపాయలు దినం వెళ్ళక ముందే ఇచ్చిన సందర్భం. సో అదేవిధంగా ఆ రైతుకు బిడ్డ ఉంటే కళ్యాణ లక్ష్మి పేరు మీద 1,00,000 రూపాయలు. తర్వాత ఆ ఇంటిల్లి పాదులకు కంటి వెలుగు పేరుతోటి అన్ని రకాల పరీక్షలు చేసి అవసరమైతే మందులు, లేకపోతే కళ్ళద్దాలు, కొన్ని దిక్కులైతే ఆపరేషన్లు, అంటే కంటి వెలుగు పేరుతోటి ఆ రకంగా మనం కార్యక్రమం చేసుకున్నాం. అదేవిధంగా ఆ ఇంట్లో ఇంకుడు గుంత కావచ్చు, ఆ ఇంట్లో పూల మొక్క.